India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Global star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాకి శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక బాలీవుడ్ భామ కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. ఇటీవలే షూటింగ్ కు కాస్త గ్యాప్ ఇచ్చిన మెగా హీరో ముంబైలోని శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు. తొలిసారి తమ ముద్దుల కూతురుతో ఆలయానికి వెళ్లిన ram charan అండ్ మహారాష్ట్ర సీఎం ని కూడా కలిశారు. అయితే చెర్రీ ప్రస్తుతం సినిమాలతో పాటు బిజినెస్ లో కూడా దూసుకెళ్లిపోతున్నారు. ఇప్పటికే ఎయిర్లైన్స్ వ్యాపారం చేస్తున్న ram charan ఇప్పుడు ఏకంగా క్రికెట్ టీమ్ ను కొనుగోలు చేశారు. ispl టోర్నీలో హైదరాబాద్ జట్టును కొనుగోలు చేసినట్లు ram charan ప్రకటించారు. ఇక ఈ మేరకు ఆసక్తి కలిగిన ఆటగాళ్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు. ఈ అద్భుతమైన లీగ్ లో నాతో పాటు పాలు పంచుకునేందుకు నాతో చేరండి అంటూ పోస్ట్ చేశారు ram charan. ఇది చూసిన అభిమానులు ram charan కు ఆల్ the best చెప్తున్నారు. క్రికెట్ లీగ్ లోనూ చెర్రీ అడుగు పెడుతుండటంతో మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.